చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 71వ కీర్తన 17వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 71వ కీర్తన 17వ వచనాన్ని చదువుదాం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలుపుచునే వచ్చి తిని. చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆదివారం ఆరాధనలో విన్నాం, దేవుడు ఇంతవరకు మన జీవితంలో ఏం చేశాడు, ఎన్ని మేలులు చేశాడు అన్న విషయాన్ని ఉదయకాల ఆరాధనలో మనం విన్నాం. అయితే వాటిలో ఇంకొంత సమయం మనకు సరిపోక మిగిలి ఉన్న వాక్య సందేశాన్ని ఈరోజు మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. చూడండి, దావీదు భక్తుడు ఈ కీర్తనకారుడు మాట్లాడుతూ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఇంతవరకు నీ ఆశ్చర్యమైన కార్యములను ఎన్నో నా జీవితంలో చూశానంటున్నాడు. మనము ముందు విన్నట్టుగా ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేశాడని విన్నాం. అలాగే ఇంతవరకు దేవుడు మనల్ని పోషించాడని విన్నాం. అయితే దావీదు భక్తుడు మాట్లాడుతూ మరొక విషయాన్ని తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఇంతవరకు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు దేవుడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దావీదు భక్తుని జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా చాలా ఆశ్చర్యమైన విషయాలను దేవుడు మన జీవితాల్లో చేసి ఉన్నాడు. కొన్నిసార్లు అనిపిస్తుంది, అసలు ఇది సాధ్యమయ్యే పనే కాదు, నా జీవితంలో ఎలా జరిగిందో అని అనుకుంటుంటాం. కొన్నిసార్లు ఇది అవ్వదనుకున్నానే, ఎలా జరిగింది, లేదా ఈ మనిషి మారడనుకున్నాను, ఎలా మారాడు, ఈ పని జరగదేమో అనుకున్నాం, ఈ రోగం పోదేమో అనుకున్నాం, ఎన్నో అనుకుంటాం. కానీ అనుకోని విధంగా ఆశ్చర్యకరముగా దేవుడు మన జీవితాల్లో వాటిని అన్నింటినీ బాగు చేసి మనకు అనుకూలమైన పరిస్థితులను అనుగ్రహించాడని మనం కూడా దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను అనుభవించిన వారముగా చెప్పవచ్చు. అందుకనే దావీదు భక్తుడు అంటున్న విషయం ఏంటంటే, బాల్యము నుండి నీవు నాకు బోధించుచున్నావు, అందుకనే ఎంతవరకు నీ ఆశ్చర్యకార్యములను నేను తెలుపుచున్నాను, ఎంతవరకు నీ యొక్క ఆశ్చర్యకార్యాలను తెలుపుతూనే ఉన్నాను. అంటే ఇంతవరకు దేవుడు ఏం చేశాడని ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. ఇంకొంతమంది అంటుంటారు, ఎక్కడ చేశాడండి దేవుడు ఆశ్చర్యాలు, నా జీవితంలో ఏం జరిగింది, దేవుడు నా జీవితంలో ఏం మేలు చేశాడు, నా జీవితంలో ఏం ఆశ్చర్యం జరిగింది, ఏం అద్భుతం జరిగింది అని అనుకుంటారు. కానీ దేవుని ఆశ్చర్యకార్యాలు కొన్నిసార్లు మనకు అర్థం కావు. కొన్నిసార్లు మనం ఏం చేశాడు దేవుడు అని మనం అనుకుంటాం. కానీ దేవుని ఆశ్చర్యమైన సంగతులు మనకు అర్థం కావాలంటే కూడా మన కన్నులు తెరవబడాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే 119వ కీర్తనలో 119వ కీర్తన 18వ వచనంలో ఆ భక్తుడు గ్రంథకర్త ఆ కీర్తనకారుడు మాట్లాడుతూ ఒక మాట అంటాడు చూడండి.
నేను నీ ధర్మశాస్త్రం
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము.
ఆశ్చర్యమైన నా కన్నులను.
చూడండి, ఈ కీర్తనకారుడు మాట్లాడుతున్నట్టుగా లేదా ప్రార్థిస్తున్నట్టుగా దేవుడు చేసిన ఆశ్చర్యమైన సంగతులు మనకు అర్థం కావాలంటే కూడా మన కన్నులు తెరవబడాల. లోకానుసారంగా కన్నులు మూసుకొని దేవుని కార్యాలను గుర్తించనంతగా మన కన్నులు మూసివేసబడి ఈ లోక సంబంధ దేవత, ఈ యుగ సంబంధమైన దేవత మన కన్నులకు గుడ్డితనం కలుగజేసింది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను కొన్నిసార్లు మనం గుర్తుపట్టలేకపోతాం. అనుకోని విధంగా అద్భుత రీతిగా మన జీవితాల్లో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న సంగతులు జరుగుతున్నప్పటికీ కొన్నిసార్లు మనం ఆశించినవి, అడిగినటువంటివి, ప్రార్థించినటివి మన జీవితంలో జరుగుతున్నా సరే దేవుడు ఆశ్చర్యకరముగా నా జీవితంలో తన కార్యాన్ని జరిగించాడని కొంతమంది నమ్మలేకపోతారు. కారణం ఏంటంటే వారి కన్నులు మూయబడ్డాయి. అందుకనే ఈ కీర్తనకారుడు అడుగుతున్నాడు దేవుని, ప్రభువా నేను నీ ఆశ్చర్యమైన సంగతులను చూడాలంటే నా కన్నులు తెరవబడాలి అని కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నీ ధర్మశాస్త్రంలో ఎన్నో ఆశ్చర్యమైన ఉన్నాయి, నా జీవితంలో కూడా ఎన్నో ఆశ్చర్యమైన సంగతులు ఉన్నాయి, వాటన్నిటిని నేను చూడాలి అంటే నా కన్నులు తెరువుము అని ప్రార్థన చేస్తాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మనం ఎన్ని చదువుతామో దేవుడు చేసిన ప్రతి కార్యము ఆశ్చర్యమే, దేవుడు చేసిన ప్రతి క్రియ ఆశ్చర్యమే, దేవుడు మాట్లాడిన ప్రతి మాట ఆశ్చర్యమే అని దేవుని లేఖన భాగంలో మనం చాలా సందర్భాల్లో చూస్తాం. మచ్చుకు 66వ కీర్తనలో మనం చదవగలిగితే ఒక మాట మనం అక్కడ చదువుతాం చూడండి, 5వ వచనాన్ని.
దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి,
దేవుని ఆశ్చర్యకార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు.
నరుల ఎడల.
ఇక్కడ చూడండి, దేవుని వాక్యంలో ఈ కీర్తనకారుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే దేవుడు ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. ఆ కార్యాలన్నిటిని చూస్తే దేవుడు ఎట్లాంటి వాడంట? భీకరముగా కనిపిస్తున్నాడు, గొప్ప దేవుడిగా కనిపిస్తాడు. ఇంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం చేయాలి అంటే కార్యమే అంత ఆశ్చర్యమైనదైతే ఆ కార్యాన్ని చేసిన దేవుడు ఇంకెంత గొప్పవాడై ఉంటాడో ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. అందుకనే ఇదే మాటనే 77వ కీర్తనలో కూడా మనం చదువుతాం చూడండి, 77వ కీర్తన ఒకసారి 11వ వచనాన్ని మనం చదువుదాం. ఆసాపు భక్తులు మాట్లాడుతూ,
యెహోవా చేసిన కార్యములను పూర్ణము
యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును.
నేను.
ఆసాపు భక్తులు కూడా అంటారు, ప్రభువా పూర్వము నువ్వెన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశావు, మా పితరుల జీవితాల్లో, మా తండ్రుల జీవితాల్లో, మా తాతలు అబ్బల జీవితాల్లో ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశావు, నేటి వరకు ఎంతవరకు నువ్వు ఆశ్చర్యకార్యములను చేస్తూనే ఉన్నావని కీర్తనకారులు దేవుని యొక్క ఆశ్చర్యములను గూర్చి, ఆశ్చర్య కార్యములను గూర్చి కొనియాడుచూ ఉన్నట్టుగా దేవుని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. మన జీవితంలో కూడా చాలా విషయాలు దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేశాడని మనం కూడా చాలాసార్లు చూస్తాం. కొన్ని కొన్ని విషయాలు కష్టమనిపించినప్పుడు, లేదా పిల్లల చదువుల్లోనైనా, లేదా పొలం విషయంలోనైనా, లేదా స్థలం విషయంలోనైనా, లేదా ప్రయాణాల విషయంలోనైనా, లేదా ఆరోగ్యం విషయంలోనైనా, ఆర్థిక విషయంలోనైనా కొన్ని కొన్ని చోట్ల మనం కూడా బాగా ఇబ్బంది పడి ఇక్కడ దేవుడు నా జీవితంలో కార్యం చేస్తే బాగుండు అని అనుకోని ప్రార్థించి కన్నీటితో అడిగిన ప్రతి సందర్భాలలో కూడా మనం కూడా దేవుని కార్యాలను ఎన్నో మనం కూడా అనుభవించాం. కానీ ఈ యుగ సంబంధమైన దేవత మన కన్నుల గురుడితనం కలుగజేసినందుకు దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు మనకు కనిపించట్లేదు. ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు దావీదు భక్తుడు అంటాడు కదా, 40వ కీర్తనలో దావీదు భక్తుడు ఆ కీర్తనలో తెలియజేస్తూ ఆయన అంటాడు. 5, 6 వచనాలు మనం చదివితే 5వ వచనం నుంచి చదువుతాం చూడండి.
యెహోవా నా దేవా, నీవు మా
నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించియున్నవి.
ఎడల బహు వాటిని అవి లెక్కకు మించి.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎన్ని కార్యాలు చేశాడంట? ఏమో ఎన్ని చేశాడంట? లెక్కకు మించి. కొన్నిసార్లు మనం చూద్దాంలే, లెక్క పెడదాం ఎన్ని చేశాడో మన జీవితంలో అని మనం ఒకవేళ లెక్క పెట్టాలనుకుంటే కూడా మన లెక్కకు మించిన ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేశాడు. దావీదు భక్తుడు అందుకే సాక్ష్యం ఇస్తున్నాడు, ప్రభువా దేవా, నీవు నా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియములను ఒకవేళ నేను లెక్కించెదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. ఎన్నని లెక్క పెడతాం? దేవుడు చేసిన కార్యాలు ఎన్నని చెప్తాం? ఎంత ఆరోగ్యం ఇచ్చాడు, ఎంత ఆయుష్నిచ్చాడు, ఎంత ఆర్థిక స్థితినిచ్చాడు, ఎన్ని రోజులు మళ్ళీ పోషించాడు, ఎన్ని ప్రమాదాల నుంచి తప్పించాడు, ఎన్ని సమస్యలలో నుంచి, శోధనలలో నుంచి, అపవాది తంత్రములలో నుంచి, అపవాది అపవిత్రమైన శక్తులలో నుంచి ఎన్ని విధాలుగా దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు, ఎంత ఆశ్చర్యకరముగా దేవుడు మనల్ని రక్షిస్తున్నాడో వాటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటే ఎన్నని లెక్క పెట్టగలుగుతాం? రోజుకు ఎన్ని మార్లు దేవుడు మనల్ని కాపాడుతున్నాడో. కూర్చున్న దగ్గర, పడుకున్న దగ్గర, నిలబడిన దగ్గర, మాట్లాడే దగ్గర, భోంచేసేటప్పుడు, ప్రతి సమయంలో దేవుడు ఆశ్చర్యకరముగా మనలను కాపాడుతూనే ఉన్నాడు. అందుకనే ఆయన ఆశ్చర్యకార్యాలు ఎన్నున్నాయి. దావీదు భక్తుడు అంటాడు కదా, ఒకవేళ నేను లెక్క పెట్టాలనుకుంటే కూడా అవి నా లెక్కకు మించి ఉన్నవి అంటాడు. మరి దావీదు భక్తుని జీవితంలో లెక్కకు మించిన ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు మన జీవితంలో కూడా లెక్కకు మించిన ఆశ్చర్యకార్యాలను జరిగించి ఉన్నాడని, అందును బట్టి ఎంతవరకు దేవుడు మన జీవితంలో ఏం చేశాడంట? ఆ లెక్కకు మించిన ఆశ్చర్యకార్యములను జరిగించి ఉన్నాడు. మరొకటి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు దేవుడు మనల్ని ఏం చేశాడు అని ఆలోచన చేస్తే ద్వితీయోపదేశకాండంలో 4వ అధ్యాయంలో మనం ఆ మాటలు చదువుతాం చూడండి. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. పేజీ నంబర్ 148. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు.
హత్తుకొనిన మీరందరూ నేటి వరకు ఉన్నారు.
ఇక్కడ చూస్తాం చూడండి, నేటి వరకు లేదా ఎంతవరకు దేవుడు మన జీవితంలో మరొక కార్యం ఏం చేశాడు అని మనం ఆలోచన చేస్తే ఏం చేశాడంటే నేటి వరకు మనలను సజీవులుగా కాపాడి ఉన్నాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని సహాయం లేకపోతే, దేవుడు మనల్ని కాపాడకపోతే ఈ దినం వరకు కూడా మనం సజీవులుగా ఉంటామా? ఆలోచన చేయండి అమ్మా, అందరూ ఆలోచన చేయండి. దేవుడే మనల్ని కాపాడకపోతే ఈ దినం వరకు మనం సజీవులుగా ఉంటామా? ఒకసారి ఆలోచన చేయండి. ఆ పాత సంవత్సరంలో ఉన్న వారందరూ కొత్త సంవత్సరంలోకి వచ్చారా? కొంతమంది మిస్ అయిపోయారు. కొంతమంది ఈ నూతన సంవత్సరంలోకి రాకముందే సజీవుల లెక్కలో ఉండకుండా మృతులైన పోయిన వారు కొంతమంది ఉన్నారు. మనవారైనా, ఇతరులైనా, ఇంకొకరైనా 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 సరే, అది దేవుని చిత్త ప్రకారంగా చాలామంది సజీవులుగా ఉండాలనుకున్నా మన మధ్యలో సజీవులుగా లేకుండా వెళ్ళిపోయారు. కానీ మనమైతే నేటి వరకు ఎలా ఉన్నామంట? సజీవులుగా ఉన్నాము. అంటే దేవుడు మన పట్ల ఎంత కృప చూపుచున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. ఎన్నో ప్రమాదాల్లో మనం కూడా కొన్నిసార్లు దేవుడు దేవలో బ్రతికిపోయాను ఈరోజు అని అనుకుంటాం. కొన్నిసార్లు కొద్దిలో మిస్ అయిపోయింది అండి అంటాం.
కొంతమందిని చూస్తే అరే ఇప్పుడు బాగుండేవాడు ఈలోపు ఏం జరిగింది అంట. అంటే అంత ఆశ్చర్యముగా, అంత అద్భుతముగా దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడన్న విషయాన్ని మనం ఆలోచన చేస్తే దేవుడు మనల్ని ఎంత సజీవులుగా కాపాడుతున్నాడో ఆలోచన చేయండి. అందుకనే అపోస్తుడైన పౌలు అపోస్తుల కార్యముల గ్రంథంలో ఒక మాట అంటాడు, ఆయనను చుట్టుముట్టుకొని ఆయన దేవుని వాక్యాన్ని చెప్తున్నాడని, ఆ రక్షణ సువార్తను, శిలువ సువార్తను ప్రకటిస్తున్నాడని, పునరుద్ధానుడైన క్రీస్తును లేదా సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాడని ఆయన మీద నేరములు మోపి, నిందలు మోపి ఆయన ఏదో విధంగా చంపేద్దామని చెప్పి ఆ రాత్రంతా జైల్లో పెట్టి పొద్దు పొడిస్తే చంపేద్దాం అనుకున్నారంట. ఎంతమంది కక్ష కట్టినా, ఎంతమంది పగబట్టినా కనీసం ఆయన టచ్ కూడా చేయలేకపోయారని పౌలే స్వయాన నోరార చెప్తాడు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యముల గ్రంథము 26వ అధ్యాయంలో మనం ఆ మాటను చూస్తాం చూడండి. 21, 22 వచనాలు ఒకసారి చదువుదాం.
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత, అంటే ఏ హేతువు? దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడనే హేతువు చేత
ఈ దేవాలయ యూదులు దేవాలయంలో నన్ను పట్టుకొని
యూదులు దేవాలయములో నన్ను పట్టుకొని చంపుటకు ప్రయత్నము చేసిరి.
చంపుటకు అయినను దేవుని
అయినను నేను దేవుని వలనైన సహాయమును పొంది నేటి వరకు నిలిచియుంటిని. హల్లెలూయా. పౌలు గారు అంటున్నారు చూడండి, ఎన్ని నిందలు మోపినా, ఎంత ప్రయత్నం చేసినా దేవుని సహాయము వలన నేటి వరకు కూడా సజీవుడనై ఉన్నాను అంటాడు. అందుకే ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే కారణం మనం బలం, మన ధనం, మన ఘనం కాదు, మన జ్ఞానం కాదు. కారణం ఏంటంటే దేవుని కృప, లేదా దేవుని దయ, లేదా దేవుని సహాయమును బట్టి ఈ రోజుటి వరకు కూడా మనం బ్రతికున్నామని దేవుని వాక్యం తెలియజేస్తూ మనల్ని ఎంత అద్భుతంగా దేవుడు కాపాడుచున్నాడు. 90వ కీర్తనలో మనం చదివితే దైవజనుడైన మోషే గారు 91వ కీర్తనలో ఆ కీర్తనలో ఆయన మాట్లాడుతూ దేవుని కాపుదల ఏ విధంగా ఉంది మన పట్ల అని ఆలోచన చేస్తే 91వ కీర్తన 3 నుంచి ఇంచుమించు 12 వచనాల దాకా దేవుని కాపుదల మనకు కనిపిస్తుంది. చూడండి ఏ విధంగా కాపాడుతున్నాడు.
వేటగాని
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
నాశనం ఆయన
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన ఆయన
ఆయన సత్యము కేడెమును డాలునయున్నవి. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
పగటి చీకటి మధ్యాహ్నం
కారణం ఎందుకు?
7వ వచనం చూడండి. నీ ప్రక్కన 1000 మంది పడినను, కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. దేవుడు ఏ అపాయం మన దగ్గరకు రాకుండా కాపాడుతున్నాడు కనుకనే ఇంకా మనం సజీవులుగా ఉన్నాం. ఇదే మాటలు 121వ కీర్తనలో కూడా ఇదే వచనాలే, ఇదే ఆదరణే, ఇదే గొప్ప ధైర్యాన్ని కలిగించే మాటలు ఈ యొక్క కీర్తనలో కూడా మనం చదివితే 3వ వచనం నుంచి మనం చూస్తాం చూడండి. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
నిన్ను కాపాడువాడు ఇశ్రాయేలు,
యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును.
నీ కుడి ప్రక్క
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, నీ ప్రాణమును కాపాడును. చూడండి, ఎందుకు మనం సజీవులుగా ఉన్నామంటే ఈ కీర్తనల గ్రంథంలో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కారణం ఏంటంటే మనల్ని కాపాడే దేవుడు కనీసం కునుకు కూడా వేయకుండా, కంటి రెప్ప కూడా ఆర్పకుండా మనల్ని కాపాడుతున్నాడు కనుకనే మనం ఈరోజు ఇంకా సజీవులుగా ఉన్నాం, నేటి వరకు కూడా సజీవులుగా ఉన్నాం. అందుకే దేవుడు మన జీవితంలో ఏం చేశాడు ఇంతవరకు? కొంతమంది అడుగుతుంటారు, ఏం చేశాడు దేవుడు నాకు, నా జీవితంలో దేవుడు ఏం చేశాడు, ఏమీ చేయలేదు దేవుడు నాకు అనుకుంటారు. కానీ మనం 4 విషయాలను ఆలోచన చేస్తే, మొదట దేవుడు నేటి దినం వరకు కూడా మనకు సహాయం చేస్తున్నాడు, నేటి దినం వరకు కూడా మనల్ని పోషిస్తున్నాడు. మూడవదిగా నేటి దినం వరకు కూడా ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నాడు. నేటి దినం వరకు కూడా నాలుగవదిగా సజీవులుగా మనల్ని కాపాడుతున్నాడు. కాబట్టి ఎంతవరకు దేవుడు మనల్ని కాపాడినాడు గనక అంత గొప్ప దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతించి ఆరాధించి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి మనం కూడా మర్చిపోకుండా ఎంతవరకు కాపాడినందుకు వందనాలు ప్రభు అంటూ మనం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞతాభావం కలిగి జీవించే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తోత్రాలు రాజా. మరొకసారి రాత్రికాల సమయంలో యవనస్తుల కూడిక పరిచర్యలో ఈ విధముగా మేమందరమును మీ సన్నిధిలో చేరి ప్రార్థించి, ప్రకటించి, బోధించి నీ సన్నిధిలో మేము ఉండగలిగే కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు రాజా. నిజముగా ఎంతవరకు మీరు మా జీవితంలో ఏం చేశారో, తండ్రి ఏ విధమైనటువంటి క్రియలు కార్యాలు జరిగించారో వాటన్నింటినీ మేము ధ్యానం చేయడానికి మీరు కృప చూపినందుకు స్తోత్రాలు ప్రభా. ఎంతవరకు మీరు మాకు సహాయం చేశారు, ఎంతవరకు మీరు మమ్మల్ని పోషించారు, ఎంతవరకు ఆశ్చర్య కార్యాలు జరిగించారు, ఎంతవరకు మమ్మల్ని సజీవులుగా కాపాడారు, అందును బట్టి మీకే స్తోత్రాలు. మీరు ఎంతో నమ్మదగిన దేవుడు ప్రభా. మా పక్కన 1000 మంది పడినా 10,000 మంది కూలిపోయినా కనీసం నీకు అపాయము కూడా రాదు, ఏ తెగులు నీ దరిచేరదని ఒక చక్కటి వాగ్దానం ఇచ్చి మమ్మల్ని కాపాడుతూ సజీవుల లెక్కలో ఉంచిన గొప్ప దేవానికే స్తోత్రాలు ప్రభా. ఈ విత్తబడిన వాక్యాన్ని వినిన వారందరి హృదయాలలో ఫలింపజేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం నాయన. ఎందరైతే విన్నారో నిజంగా నా దేవుడు నా కొరకు ఇంతవరకు ఇన్ని వాక్యాల ద్వారా ఇన్ని కార్యాల ద్వారా నన్ను నడిపించాడు, నన్ను పోషించాడు అని చెప్పి వారందరూ అర్థం చేసుకోవడానికి, వాక్యాన్ని గ్రహించి తండ్రి వాక్యానుసారంగా జీవించడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ వాక్యాన్ని విన్న వారందరూ తండ్రి వాక్యానుకూలంగా జీవిస్తూ ఆత్మీయంగా ఫలించడానికి మీరే కృప చూపించండి. ఆసక్తి కలిగి చేరి వచ్చిన వారందరినీ మీరు నూరంతలుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. రాలేక వెనకబడిపోతున్న వారిని తండ్రి గద్దించైనా క్షమించి మరొకసారి అయినా మీరు నడిపించి వారికి కూడా అవకాశాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీ చిత్తం అయితే ఈ రాత్రికాలం అంతయు మీ కృపను కాపుదలను మాకు అనుగ్రహించి తోడు నీడగా నడిపించమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.